హలో, నేను మీ సిఎస్ రావు. ఆంధ్రప్రదేశ్లో రిషికొండ గురించి ఢిల్లీలో కూడా చర్చించుకుంటూ ఉన్నారు. జాతీయ మీడియాలో కూడా దీని మీద చర్చ జరిగింది. మళ్ళీ తాజాగా గెహ్లాట్ రాజీనామా చేశారు ఆప్కి. దానికి కారణం ఏంటంటే సిసి మహల్ అంటే ఢిల్లీ ముఖ్యమంత్రి ఉండేటువంటి బంగ్లా, దానికి 40 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఈ 40 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినందుకు నిరసనగా గెహ్లాట్ ఆప్కు రాజీనామా చేసి వెళ్ళిపోయారు. ఆయన మంత్రి పదవికి కూడా రాజీనామా చేసి వెళ్ళారు. అంటే 40 కోట్లు పెట్టి సిసి మహల్ రెనోవేషన్ చేయించుకున్నందుకే నిరసన వ్యక్తం చేస్తే 550 కోట్ల పైగా ఖర్చు పెట్టి రిషికొండ నిర్మించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇప్పుడు ఆప్ కేజ్రీవాల్ ఇలాకాలోనే చర్చ జరుగుతుంది. కేవలం 40 కోట్లు సీఎం బంగ్లాకి రెనోవేషన్ ఖర్చు పెడితేనే మంత్రి రాజీనామా చేసి వెళ్ళిపోయారే ఆప్లో, ఢిల్లీ ప్రభుత్వంలో. మరి జగన్మోహన్ రెడ్డి గారు 550 కోట్లు పైగా ఖర్చు పెట్టి రిషికొండను కట్టించారు కదా, మరి ఆ 550 కోట్ల రూపాయలు 40 కోట్లు ఎంత అనేది ఢిల్లీలో ఇప్పుడు ఆప్లో అంతర్గతంగా చర్చ జరుగుతుంది. అంటే ఈ గెహ్లాట్ అనే అతను కేవలం ఆ 40 కోట్లు సీఎం ఆఫీసు రెనోవేషన్ చేయటానికి నిరసనగా వెళ్ళింది కాదు, ఆయన ఏదో బీజేపీలో చేరడానికి వెళ్తూ వెళ్తూ దాన్ని ఒక ఆరోపణ కింద ఉపయోగించుకున్నారు అనేది ఇప్పుడు వినిపిస్తుంది. ఇది ఒక ఎపిసోడ్ అయితే, ఈ రిషికొండకు సంబంధించి మొత్తం దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది. దానికి కారణం ఏంటంటే ఏ రాష్ట్రానికి సంబంధించినటువంటి ముఖ్యమంత్రి కూడా ఒక విలాసవంతమైనటువంటి భవనాన్ని నిర్మించుకోలేదు. గతంలో ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సొమ్ముతోటి తన విలాసం కోసం 550 కోట్ల రూపాయలు పెట్టి రిషికొండ నిర్మించారు. నరేంద్ర మోడీ గారే ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితి. దానికి కారణం ఏంటంటే 1000 కోట్ల రూపాయలతోటి పార్లమెంట్లు కట్టారు. ఇండియన్ పార్లమెంటు 1000 కోట్ల రూపాయలు లోపలే. తెలంగాణలో సెక్రటేరియట్ని 900 కోట్ల రూపాయలతోటి కట్టారు. 800 కోట్ల రూపాయలు చిల్లర, అరౌండ్ 900 కోట్లు వేసుకుంది. 900 కోట్లతో సెక్రటేరియట్ కట్టారు. మరి ఆంధ్రప్రదేశ్లో అప్పట్లో సీఎంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం కట్టారయ్యా అని అంటే రిషికొండను కట్టారు, తన విలాసాల కోసం, తన నివాసం కోసం అని చెప్పి. దాని మీద ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో కూలంకుషమైనటువంటి చర్చ జరిగింది. అసెంబ్లీలో ప్రతిపక్షం లేదు, కేవలం కూటమి పార్టీలే ఉన్నాయి. ఆ కూటమి పార్టీలు ఆన్ the record రిషికొండలో ఏం జరిగింది, ఎంత ఖర్చు పెట్టారు అనేది క్లియర్గా చెప్పడం జరిగింది. అయితే మండలిలో మాత్రం, శాసన మండలిలో జగన్మోహన్ రెడ్డి గారు చేసింది కరెక్టేను అనేటువంటి వాదన వినిపించేటువంటి ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, శాసనమండలిలో ఉండే ఎమ్మెల్సీలు ప్రయత్నం చేశారు. అది నిజంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆశ్చర్యపోతున్నటువంటి సిచ్యువేషన్. జగన్మోహన్ రెడ్డి గారిని రిషికొండ నిర్మించడం దాంట్లో నివాసం ఉండటం జగన్మోహన్ రెడ్డి కరెక్టే, నివాసం ఉండటానికి కట్టుకోవటం తప్పేంటి అనేటువంటి యాంగిల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు శాసనమండలి వేదికగా మాట్లాడుతూ ఉన్నారంటే ఆశ్చర్యం పోతూ ఉన్నారు తెలుగు సమాజం. తెలుగు సమాజమే కాదు, భారతదేశంలో ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యపోయేటువంటి పరిస్థితి. వాస్తవంగా దాన్ని వ్యతిరేకించాల్సింది పోయి ఆయన సొంత నివాసం కోసం ఉండడానికి కోసం ఆయన ఆ విధమైనటువంటి సౌకర్యాలతోటి, అత్యాధునికమైనటువంటి విలాసవంతమైనటువంటి సౌకర్యాలతోటి ఆ రిషికొండను నిర్మించుకోవడం ఏంటి అని ప్రశ్నించాల్సింది పోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీలు జగన్మోహన్ రెడ్డి గారు కట్టుకుంటే తప్పేంటి అనేటువంటి వాదన వినిపించడం అనేది శాసనమండలిలో ఆశ్చర్యం కలిగిస్తూ ఉంది. దానికి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు 2019 నుంచి 2024 వరకు ముఖ్యమంత్రిగా ఉన్నారండి. ఆ సందర్భంలో ఆయన కొన్ని కొన్ని మర్చిపోలేనటువంటి, మరుపు రానటువంటి కొన్ని కొన్ని చర్యలకు పాల్పడ్డారు ఆయన. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ప్రజలకు సంబంధించినటువంటి భూములన్నింటినీ రీసర్వే చేస్తాను, తన బొమ్మతోటి పాస్ పుస్తకాలు ఇస్తాను అని చెప్పి ప్రయత్నం చేశారు. అలాగే ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసేసుకొని కేవలం డూప్లికేట్ మాత్రమే మీకు చాలు అని చెప్పి యాంగిల్లో ఆయన మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి భూములు మొత్తాన్ని తన హ్యాండ్ ఓవర్లో పెట్టుకునే ప్రయత్నం చేశారనేది ఎన్నికలకు ముందు ఆయన మీద ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ఆరోపణ. అలాగే ఆయన ఈ డాక్యుమెంట్స్ అన్ని పెట్టేసి తాకట్టు పెట్టేస్తారేమో అని భయపడిపోయారు ఆంధ్రప్రదేశ్ సమాజం. ఎందుకు భయపడ్డారంటే ఆంధ్రప్రదేశ్ సెక్రటరియట్ని తాకట్టు పెట్టారు వాళ్ళు. తాకట్టు పెట్టి అప్పులు తీసుకొచ్చారు. మీరు ఆంధ్రప్రదేశ్ సెక్రటరియట్ని ఎలా తాకట్టు పెడతారంటే అప్పుడు ఉన్నటువంటి మంత్రిగా ఉన్నటువంటి కొడాలి నాని ఏం చెప్పారు, ఏం తాకట్టు పెడితే తప్పేంటి, అవసరం కోసం తాకట్టు పెట్టాము అని చెప్పి ఆయన చెప్పడంతో పాటు అవసరమైతే ఇల్లు తాకట్టు పెట్టుకోవట్లే ఎవరైనా, అలానే పెట్టాం మేము అని చెప్పి సమర్థించుకునేటువంటి ప్రయత్నం చేశారు. దాంతోపాటు జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్ని కొత్తదాన్ని ఒకదాన్ని బుక్ చేసి కొనుగోలు చేయడానికి జీవోలు ఇచ్చారు. బహుశా నేను అనుకోవటం వ్యక్తిగతంగా జగన్మోహన్ రెడ్డి గారు 2024లో కూడా ముఖ్యమంత్రి అయ్యి ఉంటే ఒక హెలికాప్టరు వైజాగ్లో, రెండు హెలికాప్టర్లు కర్నూలులో, మూడు హెలికాప్టర్లు అమరావతిలో, మూడు రాజధానులకు మూడు హెలికాప్టర్లు పెట్టుండే వాళ్ళే అనేటువంటి ఒక ఒపీనియన్ కూడా అతని మీద కలిగింది అప్పట్లో. అది విపక్షాల నుంచి వచ్చినటువంటి అభిప్రాయమా లేదంటే ప్రజల నుంచి వచ్చినటువంటి అభిప్రాయం అనేది పక్కన పెడితే అతను చేసినా చెయ్యొచ్చు అనేటువంటి ఒక అభిప్రాయానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ సమాజం వచ్చింది, మెజారిటీ. ఇంకోటి ఏంటంటే ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి 5 కిలోమీటర్లకి 6 కిలోమీటర్లకి హెలికాప్టర్లు వాడరు. కానీ ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే 5 కిలోమీటర్లకు కూడా హెలికాప్టర్ని వాడారు. సామాన్యులు సైకిల్ వాడినట్టు వాడేశారు హెలికాప్టర్ని. అధికారం పోయిన తర్వాత ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎకానమీలో ప్రయాణం చేస్తున్నారు. బెంగళూరు కను విజయవాడకి ఎకానమీలో ప్రయాణం చేస్తున్నారు. మన ఆయన లేనటువంటి లీడరా అని అంటే కోట్లాది రూపాయలు, కొన్ని వేల కోట్ల రూపాయలు కిట్ ప్రోకో రూపంలో సంపాదించినటువంటి పొలిటీషియన్ జగన్మోహన్ రెడ్డి గారు అనేది సిబిఐ చెప్తుంది, నేను కాదు. 33 షార్ట్ షీట్లలో 33,000 కోట్లు ఉన్నాయని చెప్పి గవర్నమెంట్ వాల్యూని తేల్చింది వాళ్ళు. ఇంకా మార్కెట్ వాల్యూని 33,000 కోట్ల రూపాయలు వాళ్ళు గవర్నమెంట్ వాల్యూ చేస్తే దాని మార్కెట్ వాల్యూ ఎన్ని రేట్లు ఉంటుందో మీరు లెక్కేసుకొని మీరే అంచనాకు రావచ్చు. అన్ని వేల కోట్ల రూపాయలు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అధికారం పోయిన తర్వాత ఎకానమీలో ప్రయాణం చేస్తున్నారు. అంటే ఆయన సంపాదించినటువంటి డబ్బంతా ఏమైపోయింది మరి? ఆయన సొంత డబ్బు అయితేనేమో ఖర్చు పెట్టరు, అదే ప్రజాధనం అయితే విచ్చలవిడిగా ఖర్చు పెడతారు. విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆకాశ మార్గంలో ప్రయాణించినప్పుడు కింద ట్రాఫిక్ జామ్ చేసేవాళ్ళు, చెట్లన్నింటినీ కొట్టేసేవాళ్ళు. ఇలాంటి పరిణామాలన్నీ చూశారు ఆంధ్రప్రదేశ్ ప్రజలు. అలాగే ఎవరైనా వీటిని ప్రశ్నిస్తే కనుక వాళ్ళ ఇంటికి నేరుగా పోలీసులను పంపించి వాళ్ళ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించే ప్రయత్నం చేశారు. దాంతో ఆంధ్రప్రదేశ్ సమాజం భయపడిపోయింది. దాని ఫలితమే జగన్మోహన్ రెడ్డి గారికి 11 మంది ఎమ్మెల్యేలు రావడం జరిగింది. ఆ ఎమ్మెల్యేలకి 11 మందికి పరిమితం అయిపోయింది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు రిషికొండని కట్టించుకున్నారు కదా, ఎలా కట్టించుకుంటారు అసలు? ఒకవేళ అధికారం ఇచ్చిందనుకో ఆంధ్రప్రదేశ్ ప్రజలు, ఆంధ్రప్రదేశ్ సమాజం, ఆ అధికారాన్ని మీ విలాసం కోసం ఎలా ఉపయోగిస్తారు? రిషికొండ అనే దాన్ని దాని పుట్టుపూర్వోత్తరాల్లోకి వెళ్తే అంతకుముందు రిసార్ట్స్ ఉండేవి, వాటిని కూల్చడానికి కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు. ఇప్పుడు మళ్ళీ రిషికొండని నిర్మించడానికి 550 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇప్పుడు దాని మెయింటెనెన్స్కి కొన్ని కోట్ల రూపాయలు అవుతుంది. ఇదంతా కూడా ప్రజాధనం దుర్వినియోగం కాదా? అంతకుముందు రిసార్ట్స్ని అసలు ఎందుకు కూల్చేశారు? పర్యావరణం కోసం పర్యావరణం దెబ్బతింటుందని గ్రీన్ ట్రిబ్యునల్ తప్పు పట్టింది. అదే హైకోర్టు డైరెక్షన్ మేరకు ఐఏఎస్ల కమిటీ అనధికారికమైనటువంటి నిర్మాణాలు అటు జరుగుతున్నాయని చెప్పింది. వీళ్ళు ఎన్ని చెప్పినా కానీ అది ఆగలేదు. మళ్ళీ అతను అధికారంలో రాబోతున్నామని చెప్పి భ్రమల్లో 550 కోట్లు పెట్టి విలాసవంతమైన భవనాన్ని కట్టేశారు. సో ఇలాంటి పరిస్థితి ఉంటే మరి 40 కోట్లు అనేది ఎక్కువ ఢిల్లీలో శశిమహల్ ముఖ్యమంత్రి రెనోవేషన్ చేసుకోవటం అని కంపేర్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి కట్టినటువంటి రిషికొండ ప్యాలెస్ని కంపేర్ చేసుకుంటూ 40 కోట్లు అనేది ఏముందనేది ఢిల్లీలో ఇప్పుడు చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చంద్రబాబు నాయుడు గారు చెప్పిన విధంగా ఏ విధంగా పరిపాలన చేయకూడదో చూపించాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందుకే దాన్ని మోడల్ని ఇప్పుడు ఢిల్లీలో కూడా చర్చించుకుంటున్నటువంటి.